మీరు ఎక్కండి. దమ్మా.
కండక్టర్ బాగున్నావా?
సార్ కూర్చోండి సార్, నేను చూసుకుంటా. దానా మన నియోజకవర్గ అభివృద్ధికి నేను తెప్పించుకుంటా. రానా లేదన్నా, అభివృద్ధి నేను చేపించుకుంటా.
రండి, మీరు ఇక్కడ రండి, కూర్చోమ్మా. ఏం చేస్తావు నువ్వు?
నేను ఫ్లెక్స్ ప్రింటింగ్.
ఏమ్మా?
ఫ్లెక్స్ ప్రింటింగ్ లో చేస్తాను.
ఎక్కడమ్మా?
డిజైనింగ్. విజయవాడ.
విజయవాడ చేస్తావు. ప్రతిరోజు పోయిస్తావా?
ప్రతిరోజు బస్సులో.
ఏం చదువుకున్నామ్మా నువ్వు?
ఇంటర్ వరకు చదువుకున్నాను.
ఇంటర్ చేశావు. ఎంత ఇస్తారమ్మా అక్కడ?
అక్కడ 10 ఇస్తున్నారు.
10,000 ఇస్తారమ్మా.
10,000.
నువ్వు పోవడానికి రావడానికి ఎంత ఖర్చు అవుతుందమ్మా?
80 రూపీస్ అవుతుంది అప్ అండ్ డౌన్.
80 రూపాయలు పోవడానికి రావడానికి.
అవును.
ఇప్పుడు ఎన్ని రోజులు పని చేస్తావమ్మా?
అంటే 30 డేస్లో సెలవులు అవి సండేస్ అయిపోను.
ఒక 10 రోజులు ఉంటుందా హాలిడేస్ లేకుంటే?
10 డేస్ ఉంది.
ఎంతో?
విజయవాడ. ఆధార్ కార్డు తెచ్చారు కదా, ఇచ్చేయండి సార్ టికెట్.
ఇవ్వమ్మా. అది ఎంటర్ చేయమ్మా.
అమ్మా సెవెంత్ వరకు చదివారా?
సెవెంత్ చదివాను.
మధ్యలో ఎందుకు ఆపేశారు?
చదువు అప్పుడు చదివించలేక మా అమ్మగారిని ఆపేశారు.
అప్పుడు ఆపేశారు దాంట్లో. అవునవును.
మా అక్క మా అక్క వాళ్ళ పిల్లలు చదువుతున్నారు.
అమ్మా. నమస్కారం. ఆ?
తల్లికి వందనం పడుతుంది మా అక్క వాళ్ళ పిల్లలు.
అత్త వాళ్ళ పిల్లలు తల్లి వందనం పడిందా? ఎంతమంది పిల్లలు ఉన్నారు?
ఇద్దరు ఉన్నారు సార్.
ఇద్దరికి పడిందా?
ఇద్దరికి పడింది.
అంటే 26,000 రూపాయలు పడిందా? ఆ.
దీపం పథకం, నాకు దీపం పథకం కూడా పడింది.